హాయ్ అండి, అందరికీ నమస్కారం. నవరాత్రుల్లో ఏ రోజు ఏ రంగు చీర కట్టుకొని పూజ చేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుందో తెలుసుకోండి. దుర్గాదేవిని ప్రతిష్ఠించే సమయం వచ్చేసింది. నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేసేవారు ఎంతోమంది. పూజ చేసే సమయంలో ఏ రంగు చీరను కట్టుకుంటే ఎక్కువ ఫలితం వస్తుందో తెలుసుకోండి. భారతదేశంలో దసరా రాకతో దుర్గాదేవి మండపాలు చాలా చోట్ల కొలువుదీరేందుకు సిద్ధమయ్యాయి. దసరాకి తొమ్మిది రోజుల ముందు నవరాత్రులు ప్రారంభమైపోతాయి. మన దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగలలో దసరా ఒకటి. దసరా ముందు వచ్చే నవరాత్రులను ఎంతోమంది ఘనంగా నిర్వహించుకుంటారు. ఆ నవరాత్రులను దుర్గాదేవి ఆరాధనకు అంకితం చేస్తారు. అయితే ఆ దుర్గాదేవిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో కొలుస్తారు. ఈ పండుగ తొమ్మిది రాత్రుల పాటు వైభవంగా కొనసాగుతుంది. ఆ తొమ్మిది రోజులలోనూ ఒక్కో రోజు ఒక్కో రంగు దుస్తులను వేసుకొని అమ్మవారిని పూజిస్తే ఆ దుర్గాదేవి కటాక్షం మీపై కలుగుతుందని చెబుతారు. ఏ రోజు ఏ రంగు దుస్తులు వేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మొదటి రోజు నవరాత్రుల్లో మొదటి రోజు పర్వతాల దేవత అయిన శైలపుత్రికగా అమ్మవారిని కొలుస్తారు. ఆ రోజు పసుపు రంగు దుస్తులు వేసుకొని అమ్మవారిని పూజిస్తే ఎంతో మంచిది. ఇది పండగ ప్రారంభాన్ని, కొత్త శక్తిని సూచిస్తుంది. ఇక రెండవ రోజు రెండవ రోజు నవరాత్రుల్లో బ్రహ్మచారిణిగా అమ్మవారిని కొలుస్తాం. బ్రహ్మచారి జ్ఞానాన్ని చూపుతుంది. ఆ రోజు ఆకుపచ్చ రంగు దుస్తులు వేసుకొని అమ్మవారిని పూజిస్తే ఎంతో మంచిది. ఆకుపచ్చ ప్రకృతిని, సంతానోత్పత్తిని, శ్రేయస్సును సూచిస్తుంది. కాబట్టి జీవితమంతా సుఖంగా సాగుతుంది. ఆకుపచ్చ రంగు మీకు ఎంతో ప్రకాశాన్ని కూడా అందిస్తుంది. ఆకుపచ్చని షేడ్స్ ఉన్న దుస్తులను అయినా ధరించవచ్చు. ఇక మూడవ రోజు నవరాత్రుల్లో మూడవ రోజు ధైర్యదేవతగా తెలిసి వెలిసిన చంద్రఘటం రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఆ రోజు బూడిద రంగు దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. ఇది బలమైన రంగు శక్తిని సూచిస్తుంది, స్థిరత్వాన్ని సూచిస్తుంది. చంద్రఘంట అమ్మవారు శక్తివంతమైన వారిగా చెప్పుకుంటారు. అందుకే బూడిద రంగులో ఉన్న దుస్తులను ధరించేందుకు ప్రయత్నించండి. ఇక నాలుగవ రోజు ఈ నాలుగవ రోజు నవరాత్రుల్లో కూష్మాండ నవరాత్రుల్లో నాలుగవ రోజున కూష్మాండ రూపంలో దుర్గాదేవిని పూజిస్తారు. ఆమె శక్తికి సృజనాత్మక చిహ్నం. కూష్మాండ అమ్మవారిని పూజించేందుకు నారింజ రంగు దుస్తులు వేసుకుంటే మంచిది. నారింజ రంగు గాజులు వేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. మీ ఇంటిని బంతి పువ్వులతో అలంకరించండి. ఆరెంజ్ కలర్ థీమ్లో అమ్మవారిని పూజించండి. ఇక ఐదవ రోజు, ఈ నవరాత్రుల్లో ఐదవ రోజున కార్తికేయుని తల్లి అయిన స్కందమాతకు అంకితం చేశారు. ఆమెను తెలుపు రంగు వస్త్రాలలో పూజించాలి. తెలుపు రంగు స్వచ్ఛతకు, శాంతికి ప్రతీక కాబట్టి సామరస్యాన్ని సూచిస్తుంది. పండుగ సమయంలో శాంతి కోసం పిలుపునివ్వడం అనే అర్థాన్ని కూడా ఇది ఇస్తుంది. ఇక ఆరవ రోజు, నవరాత్రుల్లో ఆరవ రోజును కాత్యాయనిగా పిలుస్తారు. ఈ కాత్యాయని కాత్యాయని అమ్మవారిని పూజిస్తారు. కాత్యాయని మాత శక్తికి, శౌర్యానికి ప్రతిరూపం లాంటివారు. ఆ రోజు ఎరుపు రంగు దుస్తులు వేసుకొని పూజలు చేస్తే మంచిది. ఇది శక్తిని, అభివృద్ధిని, ప్రేమను అందిస్తుంది. ఇక ఏడవ రోజు, నవరాత్రుల్లో ఏడవ రోజును మహాగౌరి రూపంలో అమ్మవారిని పూజిస్తాము. ఆమె ప్రశాంతతను, స్వచ్ఛతను అందించే దేవత. ఆ రోజు రాయల్ బ్లూ కలర్ దుస్తులు వేసుకుంటే మంచిది. రాయల్ బ్లూ అనేది నమ్మకాన్ని, ప్రశాంతతను సూచించే రంగు. ఇక ఎనిమిదో రోజు, నవరాత్రుల్లో ఎనిమిదో రోజును సిద్ధిదాత్రికి అంకితం చేశారు. ఆ రోజు గులాబీ రంగు వస్త్రాలను వేసుకుంటే ఎంతో ఉత్తమం. పింక్ అనేది ప్రేమ, ఆప్యాయతకు చిహ్నం కాబట్టి గులాబీ రంగు దుస్తులు ధరించి గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజించండి. ఇక ఆఖరిది తొమ్మిదవ రోజు, నవరాత్రుల్లో చివరి రోజును దుర్గాదేవి రూపంలోనే కొలుస్తాము. ఆమె ఆధ్యాత్మికతకు, ఆశయానికి చిహ్నం. ఆ రోజు లావెండర్ కలర్ దుస్తులు వేసుకొని దుర్గాదేవిని పూజిస్తే ఎంతో మంచిది. దీన్ని ఊదా రంగు అని కూడా పిలుచుకోవచ్చు. ఊదా రంగు దుస్తులు అధికంగానే మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇంటిని ఊదా రంగు అలంకరణలతో నింపేయండి. అమ్మవారి కరుణా కటాక్షాలను పొందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ను క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందుంటాయండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ధన్యవాదములు.